అందువల్ల ప్రతి ఒక్కడు కూడా నిశ్చలమైనటువంటి మనస్సుతో ఏకాగ్రమైనటువంటి మనస్సుతో భగవంతుణ్ణి ధ్యానించ అనేక మంది పూజలు చేస్తారు జపాలు చేస్తారు కానీ ఆ పూజ చేసేటప్పుడు కానీ ఆ జపం చేసేటప్పుడు కానీ వాళ్ళ మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది ఉండదు ఈ పూజ జపం అంతా కేవలం ఒక యాంత్రికంగా జరుగుతుంది యాంత్రికంగా అంటే మెకానికల్గా అంతే మనస్సు అక్కడ ఉండదు దానివల్ల ఏం లాభం రుద్రాక్ష తిప్పుతూనే ఉంటాడు మనసులో ఆలోచనలు వేరుగానే ఉంటాయి దేవుడు నీళ్లు పోస్తుంటాడు మనస్సు ఎక్కడో ఉంటుంది దానివల్ల ఏం ప్రయోజనం కేవలం యాంత్రికంగా మనం చేసే పూజలు కాకూడదు అది పరమార్థంగా నిశ్చలమైన మనస్సుతో వేరే ఏ విషయాన్ని మనస్సుకు తెచ్చుకోకుండా భగవంతుణ్ణే చింతిస్తూ మనం చేసేటటువంటి పూజ సార్థకమవుతుంది ఇటువంటి ఒక భావం ప్రతివాడికి కలగాలి ప్రతివాడికి జీవనం కోసం అని చెప్పేసి ఎన్నో వృత్తులు అవలంబించాల్సి ఉన్నది అవలంబించక తప్పదు ఆ వృత్తులు అవలంబించి ఆ వృత్తులో నిమగ్నుడై ఉండాలి అది ఒప్పుకుంటాం కానీ ఆ భగవంతుడు పూజ చేసే ఆ ఒక్క అరగంట మిగతావన్నీ మర్చిపో ఆ అరగంట సేపు ఏది ఏ విషయం మనసుకు తీసుకురావద్దు అది ఇప్పటి కాలంలో ఈ మొబైల్ అనే ఒక భూతం వచ్చింది దాన్ని పుచ్చుకొని ప్రతి ఒక్కడూ కూడా ఎప్పుడు వాడు పూజ చేస్తున్నా జపం చేస్తున్నా వేదపారాయణ చేస్తున్నా అది వచ్చింది అని అంటే కాస్త దాంతో మాట్లాడక తప్పడం లేదు దానివల్ల చాలా మనకు అనర్థకరంగా ఉంది అది పొగ అది చాలా ఉపయోగం అని అనుకున్నా ఇంకొక చంప అది అర్థ అనర్థకరంగా ఉంది కాబట్టి అందుకే ఇప్పుడు ఇక్కడ కూడాను గురువుగారు ఉపన్యాసం చేస్తున్నారు ఎవళ మొబైల్ శబ్దాలు అవుతూ అవుతున్నాయని కాస్త నిదానంగా మాట్లాడుతున్నారు ఆ అవుతూనే ఉన్నది అంటే మన యొక్క మనస్సులో ఆ ఏకాగ్రత అనేది రావటం లేదు ఆ ఏకాగ్రత రాకపోతే మనం ఏమీ సాధించలేం భగవత్ కృపను సాధించలేం ఆ భగవత్ కృపను సాధించాలంటే మనం ఏకాగ్రంగా ఉండాలి మన చిత్తం అనేటటువంటిది